కోడల్ని విసిగిస్తున్నారా? కోడలికి చిరాకు తెప్పిస్తున్నారా? కోడలు దొంగ పోలీసు ఆట ఆడితే సహకరిస్తున్నారా? లేదంటే కోడలు ఏదన్నా మాయ మాటలు చెప్పి గదిలో ఉండు, నేను బయట గడియ పెడతా, పిల్లలతో ఆడుకోండి అని చెప్పినా వినే పరిస్థితులు లేవు. ఎందుకని నవ్వుతూ చెప్తున్నానంటే, రీసెంట్గా పొద్దున సొంత కూతురే తండ్రిని చంపడం, లేకపోతే కొడుకులే తల్లిని చంపడం, ఇవన్నీ చూస్తున్నాం. అత్తగారులు కూడా కోడళ్ళని చంపిన వాళ్ళు ఉన్నారు, చీరకు నిప్పు పెట్టిన వాళ్ళు ఉన్నారు, చచ్చిపోయేదాకా ఫ్యాన్ కురేసి వేసిన వాళ్ళు ఉన్నారు, అలా చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ దొంగ పోలీసు ఆట ఆడదాం రా అని చెప్పి గంతలకి కళ్ళకి గంతలు కట్టి, చేతులు కుర్చీలో కూర్చోబెట్టి, కాళ్ళు చేతులు కట్టేసి, ఆ పాడిని దేవుడి దగ్గర ఉన్న దీపారాధన కుందు తెచ్చి పెట్రోల్ పోసి దేవుడి దగ్గర ఉన్న దీపారాధన కుందు తీసుకొచ్చి ఆవిడకి విసిరేసి భయంకరంగా చంపింది కోడలు. భయాలేస్తున్నాయి. ఎందుకురా బాబు కొడుకులు కన్నాం, కూతుర్లు అయితే బాగుండేది, అల్లుళ్ళు ఇలా చంపరేమో అనిపించింది. ఏ అత్తని అల్లుడు కాపురానికి పంపించకపోతే అల్లుళ్ళు చేతులు నరికేస్తున్నారు. మొన్న రీసెంట్గా తిరుపతిలో కూతురు వెళ్ళనంటుంది, ఏం చేయమంటావు, నువ్వు సరిగ్గా చూసుకుంటే ఎందుకు రాదని చెప్పి అత్తగారు ఇలాగే మాట్లాడుతుంటే చేతులు తిప్పి రెండు చేతులు ఇక్కడ ఎక్కడో నరికేశాడని చెప్పి పేపర్లో వేశారు. అంటే కూతుర్లను కనలేకపోయాం బాబు, కూతుర్లు ఉంటున్నాయమంటే అల్లుడు కాపురానికి వెళ్ళని ఇది ఇంట్లోకి వచ్చి కూర్చుంటే వాడొచ్చేమో నరికేస్తున్నాడు కత్తులు తెచ్చి. కోడలు చూస్తేనేమో దొంగ పోలీసు ఆట ఆడదామని కుర్చీ కట్టేసి దీపారాధన కుంది వేసి పెట్రోల్ పోసి చంపేస్తుంది. అసలు ఏంటిది? దేశంలో ఎలాంటి పరిస్థితి జరుగుతుందంటే బయట చాలా దారుణంగా జరుగుతున్నాయి. పెద్దవాళ్ళని ఎట్లాగొట్లా వదిలించుకోవాలి, అత్తగారు నచ్చకపోతే విడికాపురం వెళ్ళిపోవాలి. పక్కింటి వాళ్ళు చెప్తున్నారు, లేదండి కూతురు కంటే కూడా కోడలతో చాలా బాగా ఉంటుంది, కోడలు అత్తగారికి అసలు ఎట్లాంటి మనస్పర్ధలు లేవని పక్కింటి వాళ్ళు చెప్తున్నారు. ఆవిడ కూతురు కూడా చెప్తుంది, అసలు ఎప్పుడు గొడవ పడ్డ సందర్భాలు లేవండి, 13 ఏళ్ళైంది పెళ్ళయ్యని చెప్తున్నారు. మరి వాళ్ళు పోలీసులు ఏం చెప్తున్నారంటే, నెల రోజుల నుంచి సెర్చ్ చేస్తుంది, యూట్యూబ్లో వీడియోలు చూస్తుంది, గూగుల్లో వెతుకుతుంది, సునాయాసంగా ఎలా చంపచ్చు అని చెప్పి అవన్నీ మేము ఎంక్వైరీ చేసాము. ఆవిడని ఎంక్వైరీ చేసినప్పుడు నన్ను రోజు విసిగిస్తుంది, ఇల్లు తుడిచినా సరే బాగా తుడవలేదంటుంది, గిన్నెలు తోమినా సరే బాగా తోమలేదంటుంది, బయటికి ఎందుకు వెళ్ళావంటుంది, ఎక్కడికి వెళ్ళావంటుంది, ఇవన్నీ నన్ను విసిగిస్తుంది, నాకు విసుగు తెప్పిస్తుంది, అందుకే చంపేస్తానని చెప్పి కోడలు చెప్పిందని పోలీసులు చెప్తున్నారు. ఇది పరిస్థితులండి. అందుకని అత్తగారి హోదా వచ్చేసరికి అటు కూతుర్లు ఉన్న వాళ్ళైనా కొడుకులు ఉన్న వాళ్ళైనా చాలా జాగ్రత్తగా ఉండి ఎక్కడికొక్కడికి ఆశ్రమాల్లో చేరిపోతే నయం అనిపిస్తుంది. ఏంటి ఆశ్రమాలు అంటే అందరినీ వృద్ధాశ్రమాలకు వెళ్ళి ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళిపోమని చెప్పాలా? ఏదన్నా ఎవరి మతాలను బట్టి వాళ్ళ ఆశ్రమాలకు చేరి దేవుడు సన్నిధానంలో కూర్చుంటే గుళ్ళ దగ్గర శుభ్రంగా ప్రశాంతత.
అది లేకపోతే ఇంట్లో ఉన్నామనుకోండి, ఆ కూతురికి అమ్మ ఉందని చెప్పి వచ్చేయాలనిపిస్తుంది. ఆ మొగుడు నా అత్తగారు ఉండబట్టే కదా కాపురానికి రావటం, నా భార్య లేకపోతే చచ్చినట్టు వచ్చేది, దీన్ని చంపేస్తే పోతుందని రెండు చేతులు నరికేస్తున్నాడు. ఇప్పుడు వాళ్ళ దారిన వాళ్ళ మొగుడు పెళ్ళం కలిసిపోయిన తర్వాత రెండు చేతులు లేనప్పుడు వంట చేసుకోలేము, కూర్చోలేము, తినలేము, ఏం చేయాలి? ఇవన్నీ నేను జోక్గా చెప్పట్లా, ఇవన్నీ జరుగుతాయి అంటే భయం వేస్తుంది. అది తలుపు గడియ పెట్టుకుంటాం, లోపల నుంచి బయట నుంచి ఏ పెట్రోల్ పోసి మంట పెట్టింది అనుకోండి, ఏం చేయాలి? అయ్య బాబు, ఇవన్నీ చాలా భయంకరంగా ఉన్నాయి బయట సిచ్యువేషన్స్. ఆవిడ చనిపోయిన దానికంటే కూడా కోడళ్ళు చేస్తున్న పనులు ఈ చిన్న మూడు మాటలు కూడా తీసుకోలేకపోతున్నారంటే ఏం చేయాలి? తుడవలేదు, బాగోలేదు, సరే తుడు, లేకపోతే నీకు నువ్వు ఇలా చెప్పావంటే నేను ఉండను, నా దారి నేను పోతానని చెప్పు, అంతేగాని చంపేయడాలు ఏంటి అసలు నాకు తెలియకడుగుతా. ఒక మనిషిని ఇంట్లో పెట్టి కాల్ చేయడం ఏంటి అసలు మొత్తం? అది ఎంత భయానకమైన పని అది. పసిపిల్లలు దడుచుకుంటారని లేదు, మళ్ళీ నువ్వు రెండో రోజు ఆ ఇంట్లో ఉండాలి. అంత భయానకంగా ఒక మనిషి, మనం కూర్చున్న మనిషి తగలబడి అరుపులతో ఉంటే ఏదైనా తప్పించుకెళ్ళిపోతుందేమో అని చెప్పి కుర్చీ కట్టేసి మరీ తగలబెట్టడం అంటే అది ఎంత భయానకమైన పని అనుకున్నారు? కాటి కాపర్లే చాలాసార్లు చెప్తారు, నేను రాత్రిపూట అన్నం తినలేవండి, అవన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి అని చెప్పి వీడియోలు చేసినప్పుడు ఎప్పుడైనా వాళ్ళు చెప్తుంటారు అవన్నీ గుర్తుకొస్తుంటాయని. అంతకంటే దారుణంగా తయారయ్యారు వీళ్ళు. చచ్చిపోయిన శవాన్ని కలిస్తేనే వాళ్ళు నిద్రపోలేరట పాపం, వీళ్ళు బతికుండగానే తగలబెట్టేస్తున్నారు. అది పరిస్థితులు. అందుకని అత్తగారులు అందరూ జాగ్రత్తగా ఉండండి, కోడళ్ళని ఎవరు ఇబ్బంది పెట్టమాకండి. సో మంచిగా ఉండండి. తుడిస్తూ పోకపోతే మీరు తుడుచుకోండి, లేదంటే మెదలకుండా కూర్చోండి, లేదంటే వాళ్ళ దారిని వాళ్ళని వదిలేయండి. అంతే నేను చెప్పేది, అంతకంటే చెప్పేది కూడా ఏమీ లేదు. అర్థమైందా? వాళ్ళ దారిని వాళ్ళని పంపించండి, మీ దారిని మీరు ఉండండి. అది పరిస్థితి.